కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఓ రైతు నెల రోజులుగా బ్యాంకు చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతున్నా నాకు ఇంకా రుణమాఫీ కాలేదు. రైతులు ఆందోళన చెందుతున్నారు. తాను తీసుకున్నది కేవలం డెబ్బై వేలేనని, ఇంత తక్కువ కూడా మాఫీ కాకపోవడం, ఒక అధికారి దగ్గరికి వెళ్తే ఇంకొకరు దగ్గరికి వెళ్ళమని, అక్కడికి వెళ్తే ఇంకొక దగ్గరికి వెళ్ళమని ఇలా నెల రోజులుగా తిరుగుతున్నానని, ఆయన కూడా నన్ను ఎవరు పట్టించుకోవడం లేదని, లోను తీసుకున్నప్పటి నుంచి సమయానికి వడ్డీలు కట్టానని, అయినా కూడా నాకు రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరమని సీఎం రేవంత్ రెడ్డి నాలాంటి ఎంతో మంది ఇలా బ్యాంక్ అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి వెంటనే స్పందించి దీనికి సంబంధించిన అధికారులను నియమించి మా సమస్యలు పరిష్కరించాలని హుజూరాబాద్ లో రైతులు ఆందోళన చెందుతున్నారు.
రుణమాఫీ అయినా అన్న కాంచెల నేను తిరుగుతున్నా సార్, ఈ తక్కువ పైసలకే అసలే అయితే లేవు. తిరిగి ఇప్పటికీ నేను ఎలా తిరగబట్టి అయితే లేవు.
ఎంత ఉంది రుణమాఫీ మీది?
డెబ్బై వేలు ఉన్నాయి సార్, డెబ్బై వేలు
డెబ్బై వేలు ఉన్నది. మీరు తిరగబట్టి నెల రోజులు అవుతుంది. మరి అధికారులను సంప్రదించరా?
నెల రోజులు పోయినాం. పోతే సుతా వాళ్ళు అవుతుంది అవుతుంది ఇప్పుడే మన వంద ఒకసారి అవుతాయా, లేటుగా అయితే తర్వాత అయితే అంటే సార్ మరి నాకన్నా ముందు తీసుకున్న వాళ్ళకైనా నాకన్నా వెనక తీసుకున్న వాళ్ళకైనా నాకు అయితే లేవు సార్ అని అన్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
ఏ ఆల్రెడీ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అయిపోయింది అని చెప్పేసి అని సీఎం చెప్తున్నారు. మరి ఆగస్టు పదిహేను అయిపోయింది కదా, తర్వాత మీకు వస్తేనన్నా గ్యారంటీ నమ్మకం ఉందా మీకు?
అదే అనే తిరుగుతున్నా, నాకు ఎందుకు కాలే, నాకు రెండు లక్షల కాంచెలు అయినా నేను డెబ్బై వేలే తీసుకున్నా, నాకు అయితే లేవు.
లేదు సార్. లక్ష లోపు రుణమాఫీ ఆల్రెడీ అయిందని కన్ఫర్మ్ చేశారు. రెండు లక్షలు నిన్నటి వరకు అయిపోయిందని కన్ఫర్మ్ చేశారు. ఆల్రెడీ సంబరాలు కూడా జరుపుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. మరి మీరు ఎవరన్నా సంప్రదిస్తే ఎవరైనా పట్టించుకుంటారా? మిమ్మల్ని పట్టించుకుంటారా?
ఇక తిరుగుతానా సార్, అటు అగ్రికల్చర్ ఆఫీసులో పోతానా, ఇటు పోతానా, ఈ బ్యాంకు ఒక పది సార్లు వచ్చినా వచ్చినా కానీ ఆడికి పో ఈడికి పో అని అంటారు తప్ప ఇవ్వలైతే ఇది నాకు అయితే లేవు సార్. ఇప్పుడు రెండు నెలల నేను తిరగబట్టి నెల రోజుల వాటి తిరుగుతానా.
మీరు సీఎం గారికి ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఏం చెప్తాను సార్ ఇక ఆయన మరి నాకు కూపన్ కార్డు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, నేను తీసుకున్నది నాకు లా ఒక ఎకరా ముప్పై గుంటల భూమి డెబ్బై వేలు తీసుకున్న ఇళ్ళనే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తానా. అసలు డెబ్బై వేలు మిత్తి ఏడు వేలు మిత్తి కడతానా, అసలు కడతానా. నా డ్యూ సుత ఏం లేవు, నేను తీసుకొని పట్టించుకోలేను అనేది సుత కాదు, ఇందులో మొత్తం రికార్డు ఉన్నది.
ఒకసారి చూపెట్టండి అది. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతారు.
రెగ్యులర్గా డిసెంబర్లో కట్టాలి సార్, నేను పోయిన డిసెంబర్లో కట్టిన.
ఓకే.